Hello అండి, welcome back. ఈరోజు ఏంటంటే మన ఛానల్లో ఒక set dosa spongy and tasty set dosa ఎలా చేయాలో చెప్తున్నానండి. దానికి ఒక గ్లాసు ఉరుద్దాలు తీసుకోవాలి, మినప్పప్పు సేమ్ గ్లాస్ క్వాంటిటీ మాట, సేమ్ గ్లాస్తో మెజర్మెంట్ తీసుకోవాలి. టూ అండ్ హాఫ్ కప్ మాట, టూ అండ్ హాఫ్ గ్లాసు. అంటే ఒక కప్పు తీసుకుంటే కప్పుతోనే మెజర్మెంట్ తీసుకోవాలి, గ్లాస్ అంటే గ్లాసు. ఇప్పుడు నేను ఒక గ్లాసు మినపప్పుకి రెండున్నర గ్లాసులు రైస్ వేస్తున్నాను అనమాట, బియ్యం. అది ఏ బియ్యం అయినా పర్వాలేదు, రేషన్ బియ్యం అయినా మామూలు మనం వండుకున్న సోనా మసూరి బియ్యం అయినా ఏ రైస్ అయినా పర్వాలేదని మనం ఆడుకోవచ్చు. దాన్ని బాగా మనం వాష్ చేసుకోవాలి, టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసి దాన్ని నాన మనం నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ అయితే నైట్, మార్నింగ్ అయితే మార్నింగ్. ఎప్పుడు మీరు చేసినా కూడా ఒక eight hours, six to eight hours అయితే కంపల్సరీ దీన్ని సోక్ చేయాలన్నమాట, నానబెట్టుకోవాలి. అది నానబెట్టే ముందు ఒక టీ స్పూను ఇలాగా మనం మెంతులు వేసుకుంటే బాగుంటుంది, అది స్పాంజీగా రావడానికి అదొక కారణం. సో నేనైతే ఎనిమిది గంటలు ఉంచానండి. సో ఎయిట్ అవర్స్ అయితే నేను ఎలాగా నానబెట్టుకున్నాను. నా ఎయిట్ అవర్స్ తర్వాత దీన్ని చూస్తే ఇలా అయింది, బాగా నాని. సో దీన్ని మనం గ్రైండ్ చేసుకునే ముందు మనం ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలాగా ఒక ఒక గిన్నెలో ఒక హాఫ్ కప్పు అలాగా నేను అటుకులు తీసుకున్నానండి. మీరు సగ్గు బియ్యం తీసుకోవచ్చు, అటుకులు తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే అటుకులు ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టాను అనమాట, హాఫ్ కప్ అలాగా. ఆ అటుకుల వల్ల కూడా మనకి set Dosa చాలా స్పాంజీగా వస్తుంది అన్నమాట. ఇలాగ నేను అవి గ్రైండ్ చేసుకున్నది అటుకులు ఆ రెండు మిక్స్ చేసుకుని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే సెపరేట్ సెపరేట్ కూడా ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు. నేను అటుకులు అయితే సెపరేట్గా చేసుకున్నాను, అందులో వేయలేదు. ఇంకా నేను సెపరేట్ చేసుకుంటే కొంచెం అంటుకుంటుంది ఇలాగా, బియ్యంతో కలిపి వేసేసుకుంటే ఈజీ అయిపోతుంది. సో నేను ఇలాగా అన్నీ కలిపి రుబ్బేసుకొని, నేను గ్రైండర్ అయితే లేదు నా దగ్గర, మిక్సీలో చేసిన వల్ల నాకు కొంచెం టైం పట్టింది. అదే గ్రైండర్ అయితే ఇంకా బాగా వస్తాయండి, ఇంకా బాగా పొంగుతుంది, ప్లస్ ఏమో ఇంకా బాగా స్పాంజీగా వస్తాయి దోశలు. నేనైతే మిక్సీలో చేసుకున్నాను. తర్వాత ఒక ఎనిమిది గంటలు అయితే పక్కన పెట్టేసేయాలి. ఇది ఒక పక్కన పెట్టేస్తేనే బాగా అవుతుంది. అట్లీస్ట్ ఎయిట్ అవర్స్ అన్న నైట్ ఓవర్ నైట్ కూడా పెట్టుకోవచ్చు కావాలితే. మనం బాగా చేతితో బాగా పిండి రుబ్బిన తర్వాత బాగా చేతితో బాగా కలిపి కలిపిన తర్వాత ఒక ఎనిమిది గంటలు పక్కన పెడితే భలే పొంగుతాయండి. ఇప్పుడు వింటర్ కాబట్టి ఇంకా కొంచెం పొంగలేదు, లేకపోతే ఇంకా బయటకు వచ్చేసి చాలా బాగా పొంగి స్పాంజీ స్పాంజీగా ఉంటాయండి దోశలు. ఒకసారి ట్రై చేయండి. మీరు ఏ రైస్తో అయినా ట్రై చేయొచ్చు, మనం రేషన్ బియ్యంతో కూడా ట్రై చేయొచ్చు, లేదంటే మామూలు ఏ రైస్ అయినా ఎనీ రైస్ అయినా పర్వాలేదండి. కానీ పోహా మాత్రం అది అటుకులు కొంచెం వేసుకుంటే బాగుంటాయి. మెంతులు అటుకులు అన్నీ వేసుకొని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకొని తర్వాత రుబ్బిన తర్వాత ఒక ఎనిమిది గంటలు పక్కన పెట్టేసుకోవచ్చు. నైట్ అయినా మార్నింగ్ అయినా పర్వాలేదు. నేను సెపరేట్ బౌల్లో తీసుకుని సాల్ట్ అన్నీ వేసుకొని కలుపుకున్నాను. ఇలాగా సాల్ట్ వేసుకోవచ్చు, బేకింగ్ సోడాలు అసలు అవసరం లేదు. తర్వాత వేడి వేడి పెనం పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలాగ మనం బ్యాటర్ వేయాలి. పిండిని ఒక గరిటెడు పిండిని వేసుకుని అసలు స్ప్రెడ్ చేయక్కర్లేదు, జస్ట్ అలాగా ఉంటే అక్కడ అలా చూడ బబుల్స్ వస్తూ ఉంటాయి. కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేస్తే మనం దీంతో మామూలు క్రిస్పీ దోశలు కూడా వేసుకోవచ్చండి. నేను మాత్రం ఇప్పుడు మీకు స్పాంజ్ దోశలు ఎలాగని చెప్తున్నాను కాబట్టి క్రిస్పీ దోశలు అయితే వేయలేదు. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత కాసేపు అయిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలి, మనం తిప్పుకోవాలి, ఇంకో సైడ్ కూడా కాల్చుకొని. ఎంతో వెంటనే అయిపోతుంది, వెంటనే ఇది మరి ఎక్కువసేపు అయితే పట్టదు. చాలా స్పాంజీగా వస్తాయండి దోశలు. ఇష్టం అంటే సెట్ దోశలు ఇష్టమైన వాళ్ళకి ఇలా వేసుకోవచ్చు, క్రిస్పీ దోశలు ఇష్టమైన వాళ్ళకి క్రిస్పీ దోశలు కూడా వేసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత స్పాంజీగా వచ్చినాయి చూడండి, చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాగ సేమ్ ప్రాసెస్లో మనం మళ్ళీ వేసుకోవడమే. దీనికి ఏ టైప్ ఆఫ్ చట్నీ అయినా కూడా చాలా బాగుంటుంది. మనకు పుట్నాల చట్నీ అయినా, పీనట్స్ చట్నీ, నెక్స్ట్ టమాటా చట్నీ. నా ఛానల్లో అయితే అన్ని చట్నీలు ఉన్నాయండి, మీకు నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కొంచెం ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి చట్నీస్ కూడా బాగుంటాయి. ఏ చట్నీ అయినా బాగుంటుంది. నేనైతే పుట్నాల చట్నీలతో సర్వ్ చేసుకున్నాను. నాకైతే చాలా ఇష్టం అండి స్పాంజ్. మా పిల్లలకైతే క్రిస్పీ ఇష్టం, కానీ నేనైతే బాగా ఇంట్రెస్ట్గా తింటాను. మీరు కానీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇంకా మోర్ రెసిపీస్కి నా దగ్గర ఛానల్లో ఉన్నాయని నేను డిస్క్రిప్షన్లో పెడతాను, వాచ్ చేయండి. Thank you.